హైదరాబాద్ బేగంపేటలోని ఓ ఇంట్లోకి చొరబడి దొంగలను తల్లి కూతుర్లు తరిమి కొట్టారు. ఘటనపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా వీరి వీరోచిత పోరాటానికి అభినందించేందుకు నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని ముందుకొచ్చారు. సదరు మహిళ ఇంటికి చేరుకొని డీసీపీ తల్లి కూతుర్ని శాలువతో సత్కరించారు. వీరి ధైర్య సాహసాలను మెచ్చుకుంటూ నేటిజన్లు ట్వీట్స్ చేస్తున్నారు. నిన్న రోజు ( గురువారం నాడు) బేగంపేటలో తల్లి కూతురు దొంగలతో వీరోచితంగా పోరాడారు. ఓ ఇంట్లోకి చొరబడ్డ ఇద్దరు అగంతకులు నాటు తుపాకులతో బెదిరించి దోచుకునేందుకు ప్రయత్నించారు. తల్లి కూతురు ధైర్యంగా ఎదిరించారు. ఓ దొంగ చేతిలోని తుపాకీని లాక్కోగా అతడు భయంతో పారిపోయాడు. అప్పటి వరకు మరో దొంగ ఇంట్లోనే ఉండిపోయాడు. ఇరుగు పొరుగు వారు వచ్చి చూస్తుండగా అందరి ముందే పారిపోయారు. ఈ కేసులో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు.
వాళ్ళకి సన్మానం.
చేయబెట్టండి సురేష్ భాయ్.
ఆ,
కొంచెం ఫస్ట్ అయితే ఆ విజువల్ తీసుకోండి అందరు.
Thank you so much.
తర్వాత బయట.
Get a
షేక్ అయింది నువ్వు.
సార్ సార్ చేయండి.
అన్న, 4G frame online చూడు.
అబ్బా. ఏ ఆగండి.
One second, one second, ఆగండి.